jangareddigudemలో ఏఆర్ ఫంక్షన్ హాల్ నందు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బాలగోకులం నిర్వహించారు. అరవైవ మహోత్సవాల్లో భాగంగా శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకుని జూనియర్, సీనియర్ విభాగాలలో శ్రీకృష్ణుడి వేషధారణ పోటీలు నిర్వహించారు. jangareddigudem పట్టణ పరిసర ప్రాంతాల నుంచి చిన్నారులు పోటీలకు తరలివచ్చారు. వేషధారణలు, చిన్నారుల హావభావాలు, భగవద్గీత శ్లోకాలు, వేషధారణ ఉపయోగించిన వస్తువులు పరిగణలోకి తీసుకుని విజేతలను ఎంపిక చేశారు. ఐదు సంవత్సరాల లోపు పోటీలో గెలిచిన విజేతలకు రెండవ విభాగంలో, ఆరు సంవత్సరాల నుంచి పదవ సంవత్సరం లోపు పోటీలో గెలిచిన విజేతలకు వెండి వస్తువులను బహుకరించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు కాకి సురేష్ కుమార్, జిల్లా ప్రసార ప్రముఖ కొనకల వెంకటేశ్వరరావు, జిల్లా సహ కార్యదర్శి కొంచాడ దుర్గాప్రసాద్, ప్రఖండ అధ్యక్షులు బేసే కాశీ విశ్వనాథ్, ప్రాంత కార్యదర్శి తనికెల సత్యరవి కుమార్, జిల్లా మఠ మందిర్ ప్రముఖ కేవీఆర్ సత్యనారాయణ, ఎన్ఎన్ఎఫ్ జిల్లా సహ సంయోజకులు తిప్పబట్ల రామకృష్ణ, ప్రఖండ కార్యదర్శి తోట రామకృష్ణ, ప్రఖండ బజరంగ్ దల్ముఖ్ బీవీఆర్సీ సారథి, సీనియర్ కార్యకర్త దోసపోయిన నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు. పసిపిల్లల నుంచి పది సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులు వేసిన వేషధారణ చూపరులను ఆకట్టుకుంది. చిన్నారులకు కృష్ణ గోపిక వేషధారణలో తయారు చేయడానికి తల్లిదండ్రులు, వారి కుటుంబీకులు పడరాని పాట్లు పడిన దృశ్యాలు కనిపించాయి. తమ చిన్నారులను కృష్ణుడు గోపిక వేషధారణలు చూసి తల్లిదండ్రులు మురిసిపోయారు.
శివనాగప్రసాద్ రెడీగా ఉండాలి. కర్పూరం లోచన్ ఇప్పుడు ఇప్పుడు
మరి మీరే రెడీ చేయలేదు? ఆ, ఆ, ఒకసారి ఆ, వేరే రెడీ చేస్తారా?
తన్మయి రెడీగా ఉండాలమ్మా. వైపోయిన కుమారస్వామి రెడీగా ఉండాలి. పదిలం ధనుష్, పదిలం ధనుష్ రెడీగా ఉండాలి.